ప్రముఖ నటుడు కోట శ్రీనివాసరావు గారి అకాల మరణం తెలుగు సినిమా పరిశ్రమను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. అయితే, ఈ సమయంలో బండ్ల గణేష్ చేసిన సోషల్ మీడియా పోస్ట్పై విమర్శల వర్షం కురుస్తోంది. లెజెండరీ యాక్టర్ కోట శ్రీనివాసరావు గారి మరణంతో ఇండస్ట్రీ తీవ్ర దిగ్భ్రాంతికి లోనైంది. ప్రముఖులు, అభిమానులు ఆయనకు నివాళులు అర్పించారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకున్నారు. అయితే ఈ క్రమంలో బండ్ల గణేష్ పెట్టిన పోస్ట్ తీవ్ర విమర్శలు ఎదుర్కొంటోంది. కోటగారు పోయి గంటలు గడవకముందే. చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్స్తో మా ఇంట్లో ఎంజాయ్ చేస్తున్నానని పోస్ట్ పెట్టాడు బండ్ల. హీరో శ్రీకాంత్, అలీ, శివాజీ రాజా, ఉత్తేజ్తో దిగిన ఫొటోను షేర్ చేశాడు. ఇక ఈ పోస్ట్తో నెటిజన్లు తీవ్రంగా విమర్శిస్తున్నారు. పెద్దాయన పోయింది ఉదయాన్నే. మీరు సాయంత్రం మొదలెట్టేశారా? కనీస గౌరవం లేదా అని తిట్టిపోస్తున్నారు. కనీసం పోస్ట్ పెట్టకుండా అయినా ఉండాల్సిందని సూచిస్తున్నారు. అయితే మరికొందరు మాత్రం వినోదం మూవీ సీక్వెల్ తీయాలని సూచిస్తున్నారు. కోట శ్రీనివాసరావు గారి మరణం తెలుగు సినిమా పరిశ్రమకు తీరని లోటు. బండ్ల గణేష్ పోస్ట్ వివాదాస్పదంగా మారింది. ఈ ఘటన సినీ ప్రముఖుల బాధ్యతను ప్రశ్నిస్తోంది.